హాయ్ ఫ్రెండ్స్, ఎలాగుండారు? అందరూ బాగుండారా? Welcome to my channel. చూడండి బా, ఫుల్ వర్షము గురువారం రాత్రి పడుతుంది. చూసినారా ఎంత వర్షం పడుతుందో బాగా. ఇంకా రేపు పొద్దున శుక్రవారం కాబట్టి లేస్తే మాకైతే చర్మం ఒలిచి పెడతాడు. ఇంకా చూడండి, ఎడారిలోకి పోయేదానికి మొత్తం తీసి బండిలో పెట్టి ఉండ. ఎడారిలోకి అంటే బిల్వర్లోకి పోయేదానికి చూడండి, పరుచుకుండేదానికి, అగ్గేసుకుండేదానికి, బొగ్గేసుకుండేదానికి, కూర్చుండేదానికి అన్నీ తుడిచి అన్నీ సెట్ చేసి బండిలో పెడతా ఉండ. చూడండి, ఇది ఈ పక్క బల్లి ఉంది కదా, బాగుంది ఇది. ఇట్లాంటిది ఒకటి ఇంటికి తీసుకుని వెళ్ళిపోవాల. చేనులో వేసి కూర్చుంటే భలే ఉంటుంది ఇది కదా, భలే ఉంటుంది. అవును, అది కూడా బండిలో పెట్టేసి చూడండి, కట్టె పుల్లలు ఈ సంచిలో నుండి తీసి ఈ సంచిలో, అంటే ఆ సంచిలో ఎక్కువ ఉన్నాయి, ఈ సంచిలో ఎన్ని కావాల్సింటే అన్ని వేసుకొని తీసుకొచ్చి బండిలో పెట్టేసిన. చూడండి, మొత్తం ఎడారిలో సెటప్ చేసుకొని వండుకొని తినేదానికి కూడా పొయ్యి ఒకటి పెట్టుకున్నారు, గ్యాస్ పొయ్యి. చూడండి బాగుంది కదా అది. చూడండి, తీసుకొని వచ్చి మొత్తం బండిలో పెట్టేసిన. మిగతా వాళ్ళు అయితే బిల్వర్కి వెళ్ళిపోయినారు, నాకైతే పిలుచుకొని పోలా. వాళ్ళు పోతా పోతా నాకు పని చెప్పి పోయినారు. ఆ పని కోసం నేను పోతా ఉండా. చూడండి ఎక్కడికి వచ్చినాను, ఎలక్ట్రిషియన్, టీవీలు ఫ్రిడ్జ్లు అన్నీ రెడీ చేసే ఎలక్ట్రిషియన్ దగ్గరికి వచ్చినా నేను ఈ షాప్లోకి. చూడండి చూడండి, ఇది ఏం చెప్పాలో నాకు కూడా అర్థం కాల. ఇది పొయ్యి అనాలా లేకంటే మిషన్ అనాలో. ఇది రొట్టెలు వేడి చేసి కాల్చి తింటారు. దీంట్లోనే పిండి వేసేస్తే రొట్టె అయిపోతుంది అనమాట. మామూలు రొట్టె చేసి దాంట్లో వేసి రొట్టెలు చేసి తినేదానికి. అది చెడిపోయింది, అది తీసుకొని వచ్చి రెడీ చేయించిన. రెడీ చేయించుకొని వచ్చి బండిలో పెట్టుకున్నా. తర్వాత ఇక్కడికి వచ్చేసిన. చూడండి, ఇది కూడా కుపుస్ కంపెనీనే, మామూలు కుపుసులు, మామూలు రొట్టెలు ఉంటాయి ఇక్కడ. చూడండి, లోపలంతా మొత్తం పని చేసేవాళ్ళు ఉండారు. ఇక్కడ నాకు కావాల్సినవి అన్నీ తీసుకొని వచ్చి బండిలో పెట్టేసిన అనమాట. బండిలో పెట్టేస్తానే ఫోన్ల పైన ఫోన్లు చేస్తూ ఉంటారు. ఇంకో డ్యూటీ చెప్పేసినాడు, ఫోన్ చేసి ఫోన్ చేసి తొందరగా పని చేయనేసి. ఇంకా సరేలే అనేసి నేను బండి స్టార్ట్ చేసి ఇంటికి వచ్చేసిన అనమాట. ఇంటికి వచ్చేసి డోర్ ముందర పెట్టి డోర్ కొట్టేసిన. ఉంటారు కదా తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు అనేసి. చూడండి, 7:30 అయింది టైము. మళ్ళా డ్యూటీ చెప్పేసినాడు అప్పుడే నాకు. నేను చెప్పినా కదా ఫోన్ చేసి డ్యూటీ అనేసి. ఎక్కడ పోతా అన్నానంటే చూడండి, ఈ షాప్కి వచ్చి ఉండా నేను. ఇది అల్ సర్హాన్ అనేసి షాప్ ఇది. ఇక్కడికి వచ్చి లోపలికి వెళ్ళిపోయినా నేను. చూడండి, ఇట్లాంటిది మిషన్ ఒకటి కావాలా, తెలుస్తుంది మీకే, చూపిస్తాను చూడండి. ఇట్లా మిషను, ఇట్లాంటిది మిషన్ కావాలన్నాడు. సరేలే అనేది చూస్తే దాని పవర్ తక్కువ ఉందన్నమాట. ఇంకా ఎక్కువ పవర్ది కావాలా అనే దానికి ఇక్కడ సెట్ కావాలా. ఇక్కడి నుంచి మళ్ళీ వేరే షాప్కి వెళ్ళిపోయేదానికి బండి స్టార్ట్ చేసేసి వెళ్ళిపోతా ఉన్నా నేను. ఆ మిషన్ ఎందుకు తెమ్మన్నాడో ఏమో నాకు కూడా అర్థం కాల. ఆ మిషన్ తెమ్మన్నప్పటి నుండి ఏం పని చెప్తాడా, ఏమి ఏం పరిస్థితి, ఏమేం పనులు చేపిస్తాడా ఈ మిషన్తో అనేసి నాకు టెన్షన్ పట్టుకుంది. సరేలే మనకైతే తప్పదు కదా అనేసి ఇంకా నేను వేరే షాప్కి అయితే వెళ్ళిపోయినా. వేరే షాప్కి అయితే వెళ్ళిపోతాండా చూడండి. చూడండి, ఈ షాప్ కాడికి వచ్చిన, ఈ షాప్ కాడ లోపల పోతాండా. ఇక్కడ కూడా వచ్చేసి ఇక్కడ ఈ మిషన్లు అనమాట, బోష్ కంపెనీ. ఈ పవర్ ఎక్కువ ఉన్నాయి, నార్మల్ లేవు. పవర్ ఎక్కువ ఉంటే ఇవి కూడా వద్దులే అనేసి అదే మనిషికి అడిగిన, అవి ఎక్కడ దొరుకుతాయంటే పక్క షాప్లోనే ఉంటాయి చూడు అన్నాడు. మళ్ళా పక్క షాప్లోకి వెళ్ళిపోయినా. చూడండి, ఇక్కడ దొరికేసింది. ప్లగ్ పెట్టి చెక్ చేస్తా అన్నాడు అనమాట. ప్లగ్ పెట్టి అది ఆన్ చేసి ఇంకా ఆన్ అవుతుందా కాదా అనేసి చూపిస్తూ ఉన్నాడు. సరేలే అనుకని నేను ఆన్ అయిపోయింది, అది బాగానే ఆన్ అయిపోయింది. చెక్ చేసి తీసుకొని వచ్చేసిన సార్ అని. ఇంకా పెట్రోల్ బంక్లో దూరినా నేను, బండికి పెట్రోల్ కావాల్సింటే పట్టుకునేదానికి. చూడండి, పెట్రోల్ బంక్ ఇది, బండిలో పెట్రోల్ పట్టుకునేదానికి వచ్చేసిన అనమాట. ఇంకా పోయేటోడైతే అది ఆన్ చేయి సెట్ చేసి అన్నాడు. ఆన్ చేసిన సెట్ చేసి. ఇది రేపు ఏం పని చేపిస్తాడో ఏమో తెలీదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.